Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? చదువుతున్నారా లేదా? సో ఫస్ట్ అయితే అందరికీ thanks చెప్పాలి, ఎందుకంటే నిన్న క్విజ్ కండక్ట్ చేశాను కదండి, జనవరి మంత్ కరెంట్ అఫైర్స్ అంతా. సో చాలామంది పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు ఆన్సర్స్ చేశారండి. ఒకటి రెండు రాంగ్ అయితే ఖచ్చితంగా అయ్యి ఉంటాయి, కానీ the way you అంటే మీరు ప్రతి ఒక్క క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేసిన విధానం కావచ్చు, కానీ అంటే లైవ్లో నేను క్వశ్చన్ అడిగిన వెంటనే మీరు రెస్పాండ్ అయ్యారు కదా. నాకు తెలిసి చాలామంది అంటే వాళ్ళు ఓన్గానే చెప్పుంటారు. గూగుల్లో సెర్చ్ చేసేంత టైం కూడా నేను ఇవ్వలేదు మీకు, ఎందుకంటే ఫోన్లోనే మీరు లైవ్ అటెండ్ అవుతున్నారు అండ్ కామెంట్ కూడా చేయాలి కాబట్టి. ఇంకా రిజల్ట్స్ కోసం అంటే ఆల్మోస్ట్ ఇంకా అన్ని క్లయింట్స్ అన్నీ క్లియర్ అయినాయి కాబట్టి ఇంకా రిజల్ట్స్ ఎప్పుడైనా రావచ్చు. కాబట్టి నేనేంటిదంటే దాని మీద మరీ ఎట్లా అంటే ఫోన్కు ఎవరైనా వీడియో చేస్తారేమో ఎప్పుడు రిజల్ట్స్ అని చెప్పేసి ఇట్లా చూడాల్సి వస్తుందన్నమాట ప్రతిసారి. వచ్చేటి ఎట్లాగ వస్తూనే ఉంటాయి, ఆల్రెడీ రెడీ అయిపోయింది కాబట్టి ఎప్పుడైనా రావచ్చు. కాకపోతే నేనేంటిదంటే ఇప్పుడు మనం టైం వేస్ట్ చేసే బదులు ఇంట్లో అంటే బిజీ చేసుకుంటున్నాను అనమాట నన్ను నేను. ఇంట్లో పనులు చేసుకోవడము అట్లా నన్ను నేను బిజీ చేసుకుంటున్నాను. ఎందుకంటే మరీ కంప్లీట్గా బ్రెయిన్ అంతా అసలు ఆగిపోతుంది, ఎప్పుడు ఎప్పుడు రిజల్ట్స్ ఎప్పుడు రిజల్ట్స్ ఇదే టాక్. ఎవరితోటైనా ఫ్రెండ్స్తో మాట్లాడినా కూడా ఇదే ముచ్చట అనమాట ఎప్పుడు. సో ఇంకా వచ్చేటి ఎట్లాగ వస్తే మనం మాట్లాడినా కూడా ఏమైతే మారదు కదా రిజల్ట్. సో అందుకని నేను నార్మల్గా ఇంకా నన్ను నేనైతే బిజీ చేసుకుంటున్నాను ఇంకా అన్ని పనులలో. ఇంకా ఈరోజు కరెంట్ అఫైర్స్ బిట్స్ కనుక చూసినట్లయితే, యాక్చువల్లీ నేను నిన్న లైవ్లో అడిగాను కదండి, నేను అంటే నిన్న మార్నింగ్ పెట్టిన వీడియోలో నేను ఒకటి చెప్పలేదు, ఒకటి మెన్షన్ చేయలేదు అని చెప్పేసి అన్నాను. So nobody noticed I think so. నేను నిన్న ఎస్సే అడగలేదండి ఎవరన్నా, అంటే రెగ్యులర్గా ఫాలో అయ్యే సిస్టర్స్ కూడా అడగలేదు. సో ఈరోజైతే ఎస్సే ఇస్తాను. సో చూద్దాం, అంటే కొత్త కొత్త వాళ్ళు రండి, ఎప్పుడు వాళ్ళు ఇద్దరే ముగ్గురే కాదండి, మిగతా వాళ్ళు కూడా కొంచెం పార్టిసిపేట్ చేయండి. మీకు ఇప్పుడు నిజంగా అర్థం కాదండి ఎగ్జామ్ అంటే నిజంగా గ్రూప్ 1 ప్రిలిమ్స్ పాస్ అయిన తర్వాత మీకు ఎట్లా తెలుసా అసలు కంప్లీట్ ఆ 3-4 మంత్స్ మనం మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాం చూడండి, అప్పటి నుంచి మనకు ఒక రకమైన ఎట్లా అనిపిస్తుంది అంటే టైం సరిపోదు, నోట్స్ రాసుకోవాలి, పెన్ను ముందుకు వెళ్ళదు. అండ్ ఇంకా ఎగ్జామ్లో కూర్చున్నారంటే అసలు ఏం క్వశ్చన్స్ అడుగుతారో తెలియదు, ఆ క్వశ్చన్కి మనకు ఆన్సర్ తెలుస్తుందో లేదో తెలియదు, అన్ని ఆన్సర్స్ రాయాలి, కంప్లీట్ చేయాలి అండ్ ఫాస్ట్గా ఉండాలి రైటింగ్. అక్కడ ఫాస్ట్గా మనం రైటింగ్ చేయాలి అని అంటే మనకి ఇక్కడ నుంచి నార్మల్గా ఆన్సర్స్ అనేటువంటిది రాస్తూ ఉండాలి అండ్ రైటింగ్ ప్రాక్టీస్ అనేటువంటిది చేస్తూ ఉండాలి. సో ఇంకా ఇంతకంటే ఎక్కువ ఎవరు చెప్పలేరు, అది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను అనమాట. సో నాకు నేను ఇట్లనే రాసుకునేదాన్ని, ఎందుకంటే రోజు చూస్తున్నారు మీరు నన్ను, ఎప్పుడు నా చేతిలో పెన్ను తిరుగుతూనే ఉంటుంది. సో మేబీ అది నన్ను అక్కడ కాపాడింది కావచ్చు అని చెప్పేసి నేను అనుకుంటాను. కొన్ని బండిల్స్ ఆఫ్ పేజెస్ రాశాను కాబట్టి నాకు రైటింగ్ అనేటువంటిది ఫాస్ట్గా వచ్చేసింది. సో ఇంకా GST collections అండి, ఈ అందరికీ తెలుసు, నేను ఒక కొన్ని వందల సార్లు అడుగుంటాను కావచ్చు నేను మన ఛానల్లోనే.
వందలు కాదులేండి, పదులలోనే అడుగుంటాను. సో జిఎస్టీ కలెక్షన్స్ అయితే వచ్చినాయి కదా. సో జనవరి మంత్కి, అంటే ఈ సంవత్సరం జనవరి మంత్కి ఎంత జిఎస్టీ అనేటువంటిది ఎన్ని కోట్లు వచ్చింది అనేటువంటి చెప్పండి. అండ్ ఇప్పటివరకు హయ్యెస్ట్ ఏ మంత్లో క్యాలిక్యులేట్ అయింది, అంటే ఏ మంత్లో హయ్యెస్ట్ జిఎస్టీ కలెక్షన్స్ అనేటువంటి ఉంది, అండ్ నెంబర్ కూడా రాయండి, ఓకేనా? అండ్ ఇంకా జిఎస్టీ కౌన్సిల్ అని అన్నాను కదా, చూద్దాం. మన ఛానల్లో చాలామంది సిస్టర్స్ బ్రదర్స్ ఏంటి అంటే దానికి సంబంధించిన కంటెంట్ అంతా రాస్తున్నారు. అండ్ నాకు అర్థం కాదండి, మీరు చదవరు, పక్కన వాళ్ళని చదవనియరా? కమెంట్ చేసేటోళ్ళు నా ఛానల్లో నా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎట్లుంటారంటే, నేను అడిగిన క్వశ్చన్కి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆన్సర్లా రాస్తారు వాళ్ళు. సో వాళ్ళకి అది రైటింగ్ ప్రాక్టీస్ అవ్వచ్చు, వాళ్ళు కంటెంట్ నేర్చుకోవచ్చు. అంటే కమెంట్ చేయడం వల్ల రైటింగ్ ప్రాక్టీస్ అనేటువంటిది రాదని మీరు అనుకుంటారు కావచ్చు. సో నాకు కొంతమంది సిస్టర్స్, నేను నిన్న కూడా వీడియో చూపించాను కదా, వాళ్ళు రాసి నాకు ఆన్సర్స్ సెండ్ చేస్తారనమాట. సో అట్లా వాళ్ళకి రైటింగ్ అనేటువంటిది ఇంప్రూవ్ అవుతుంది, ప్రాక్టీస్ అవుతుంది. కంటెంట్ ఏదైనా కావచ్చు, వాళ్ళు రాస్తున్నారా లేదా రోజు కింద కామెంట్స్లో ఆల్రెడీ మన ఛానల్లో నిన్న ఒక బ్రదర్ కామెంట్ అంటే ఆన్సర్ చేస్తే, రవితేజ బ్రదర్ ఆన్సర్ చేస్తే దానికి కింద ఎందుకు భయ్యా ఇంత టైం వేస్ట్ చేసుకుని అంత పెద్ద పెద్ద ఆన్సర్లు రాస్తున్నావు నువ్వు, చదువు ఏంది ఎప్పుడు ఇదే చదువు అని చెప్పేసి సంథింగ్ ఇట్లా కమెంట్ చేశారనమాట. మీరు చదవరు, పక్కన వాళ్ళని చదవనియరా? నాకు అర్థం కాదు. అదే నేను అన్ని కమెంట్స్ చూస్తాను, కమెంట్స్కి కింద రిప్లై ఇచ్చే వాళ్ళని కూడా చూస్తాను. వాళ్ళు చదువుతున్నారు, మీరు చదవట్లేదు, అంతే తేడా. మీరు చదవకుండా వాళ్ళని వచ్చి డిస్టర్బ్ చేయొద్దు. అయితే ఇంకా నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోతే, సౌత్ ఆఫ్రికాలో ఒక పెద్ద హిందూ దేవాలయం అయితే స్టార్ట్ చేయబోతున్నారని చెప్పేసి న్యూస్లోకి వచ్చింది కదా, అది ఏ ప్లేస్, ఎవరి ఆధ్వర్యంలో? So this is the second question of the day. అంటే ఇస్రో ప్రయోగం ఫెయిల్ అయింది కదండి. సో ఏది నేను అంటే క్వశ్చన్ ఇట్లనే అడుగుతాను, మీ అందరికీ తెలుసు నేను ఎట్లా అడుగుతానో క్వశ్చన్ అనేటువంటిది. ఇస్రో రీసెంట్గా ఒక ప్రయోగం చేసింది, ఆ ప్రయోగం ఫెయిల్ అయింది, అది ఎన్నో ప్రయోగం, రాకెట్ ఏంటిది, ఆ శాటిలైట్ నేమ్ ఏంటిది అనేటువంటిది రాయండి. సో మీ అందరికీ తెలుసు నేను ఎందుకు ఇట్లా క్వశ్చన్ అడుగుతాను అనేది. సో మీ నుండి ఆన్సర్ రాబట్టిస్తానమాట. అన్నీ నేను చెప్తే అది అట్లా కాదు. సో మీకు చాలామందికి తెలుసు, నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ. సో నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ అండి, నీతి ఆయోగ్ సిఈఓ ఎవరు, చైర్పర్సన్ ఎవరు, ఇది ఆన్సర్ చేయండి, ఓకేనా? వైస్ చైర్పర్సన్ కూడా కమెంట్ చేయండి, ఓకేనా? I will be waiting for your answers. And జనవరిగా ఫిబ్రవరిలో ఫస్ట్ నుంచి వెళ్ళి సెవెంత్ వరకు, ఫిబ్రవరి 1 నుంచి వెళ్ళి సెవెంత్ డే అంటే ఫస్ట్ వీక్, ఫిబ్రవరిలో ఫస్ట్ వీక్ని ఒక వీక్గా అంటారనమాట. సో అది ఏం వీక్ అనేటువంటిది ఆన్సర్ చేయాలి. అండ్ ఐబీసీఏ ఫుల్ ఫామ్ ఏంటిది? ఐబీసీఏలో 7 ఉంటాయి, ఇంక నేను ఆన్సర్ చెప్పను, 7 ఉంటాయి. ఆ 7 ఏంటి అనేటువంటిది కమెంట్ చేయండి. సో దీన్ని అసలు ఎవరు లాంచ్ చేశారు, ఏ రోజున లాంచ్ చేశారు? సో క్వశ్చన్స్ చూడండి, రిలేటెడ్గా ఎన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాను. ఎవరు అండ్ హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది దాన్ని, ఐబీసీఏ యొక్క హెడ్ క్వార్టర్స్ ఏం అడిగాను, ఫుల్ ఫామ్ అడిగాను, అందులో 7 ఉంటాయి అన్నాను, 7 అని నేనే చెప్పాను, అవి ఏంటి అని చెప్పట్లేను, అవి ఏంటి అనేటువంటిది మీరు రాయాలి. అసలు ఈ ఐబీసీఏని ఎవరు లాంచ్ చేశారు, ఏ ఏ రోజున లాంచ్ చేశారు, విత్ అంటే ఇంక్లూడింగ్ ఇయర్ కూడా. నెక్స్ట్ దీని యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది, నెక్స్ట్ నోడల్ ఏజెన్సీ ఏది, అర్థమవుతుందని నేను అడిగే క్వశ్చన్స్. నెక్స్ట్ క్వశ్చన్, ఏక్ వీరన్ అనేటువంటిది అసలు ఇది ఏంటిది, ఇన్ కేస్ అది ఎక్సర్సైజ్ అయితే ఏ ఎక్సర్సైజ్, అండ్ అది ఏ ఏ దేశాలకు మధ్యలో ఉంది, అండ్ ఇది అంటే ఎన్ని సంవత్సరాలకు ఒకసారి చేస్తారు, అండ్ ఇప్పుడు జరుగుతున్న ఎడిషన్ ఎక్కడ జరుగుతుంది, ఎన్నో ఎడిషన్, మీకు అర్థమవుతుందండి. And what is the meaning of Ek Veeran. So ఇవన్నీ మీరు ఆన్సర్ చేయాల్సి వస్తుంది. ఇంకా ఇప్పటి నుంచి కొంచెం ఇంపార్టెంట్, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనుకోండి, ఇంకో కొంచెం ఇంపార్టెంట్ అయితే ఒక జుడిషియల్ కమిషన్ అనేటువంటి జుడిషియల్ కమిషన్ విజిట్ చేసిందనమాట మహాకుంభ్ స్టాంపేడ్ స్పాట్ని. మీకు అర్థమయ్యే ఉంటుంది, జరుగుతున్నాయి అంటే కుంభమేళాలో కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి కదా. సో స్టాంపేడ్ స్పాట్కి అయితే జుడిషియల్ కమిషన్ విజిట్ చేసింది. సో ఆ జుడిషియల్ కమిషన్లో ఎంతమంది ఉన్నారు, అసలు ఆ judicial commission led by whom అంటే ఎవరు, అంటే మెంబర్ అంటే అందులో హెడ్ ఉంటారు కదా, ఆ కమిషన్ యొక్క హెడ్ ఎవరు, ఆయన ఏంటిది అంటే ఇంతకుముందు ఆయన ప్రొఫెషన్ ఏంటిది అది రాయాలి. చాలా ఇంపార్టెంట్ బిట్, నెక్స్ట్ కమింగ్ ఎగ్జామ్స్లో ఖచ్చితంగా ఇది పడుతుంది. ఏదైతే జ్యుడిషియల్ కమిషన్ విజిట్ చేసిందో మహాకుంభ స్టాంపేడ్, అది ఎవరు లెడ్ చేశారు, అది ఎన్ని మెంబర్ కమిషన్, అది ఎవరు లెడ్ చేశారు అనేటువంటిది తప్పకుండా బిట్టు పడుతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే కుంభమేళా నుంచి ఖచ్చితంగా బిట్టు పడుతుంది. నెక్స్ట్ రీసెంట్గా ఒక స్టేట్కి సంబంధించిన గవర్నర్ లాంచ్ చేశారనమాట బ్రైలీ ఎనేబుల్డ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ని. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్. ఏ స్టేట్ వాళ్ళు లాంచ్ చేశారు, ఇప్పుడు నేను గవర్నర్ అన్నాను కదా, ఆ స్టేట్ గవర్నర్ పేరు కూడా రాయాలన్నమాట. అర్థమైందా? ఏ స్టేట్ వాళ్ళు, ఒక స్టేట్ గవర్నర్ లాంచ్ చేశారనమాట Braille enabled Indian constitution. So ఏ స్టేట్ వాళ్ళు అండ్ ఆ స్టేట్ యొక్క గవర్నర్, నేను ఆల్రెడీ ఆ స్టేట్ గవర్నర్ అనే చెప్పాను కదా. సో ఆ స్టేట్ ఏంటిది, ఆ స్టేట్ గవర్నర్ ఎవరు అనేటువంటిది మీరు ఆన్సర్ చేయాలి. నెక్స్ట్ రీసెంట్గా మనమిత్ర అనేటువంటిది వాట్సాప్ గవర్నెన్స్ ఇనిషియేటివ్ అనేటువంటిది ఒక స్టేట్ తీసుకొచ్చింది. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి, కమింగ్ ఎగ్జామ్స్లో మన తెలుగు వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇంపార్టెంట్ ఇది. సో ఏ స్టేట్ అనేటువంటిది రాయాలి. ఇంకా లాస్ట్లో రెండు క్వశ్చన్స్ ఉన్నాయి. ఇంకా ECOWAS ECOWAS, ECOWAS, what is the full form of ECOWAS ECOWAS? ఇందులో దీని నుంచి మూడు కంట్రీలు లెఫ్ట్ అయిపోయినాయి అనమాట. మీరు ఫుల్ ఫామ్ రాయాలి ఇకోవాస్కి. మూడు కంట్రీలు లెఫ్ట్ అయినాయి, ఆ మూడు కంట్రీల నేమ్స్ మీరు చెప్పాలండి. ఇట్లాంటి బిట్స్ ఎగ్జామినర్ ఖచ్చితంగా అడుగుతాడనమాట, ఎందుకంటే ఆయనకు అంత పెద్ద పని కాదు. మూడు కంట్రీలు లెఫ్ట్ అన్నప్పుడు మూడు మూడు కంట్రీలు కలిపి ఆప్షన్స్ ఇస్తాడు. ఖచ్చితంగా మనం కన్ఫ్యూజ్ అవుతాం, మూడు కంట్రీలు ఏంటనే మనం గుర్తుపెట్టుకోము. ఈజీగా ఎగ్జామినర్కి తెలిసిపోద్ది మూడు కంట్రీలు ఎవరు గుర్తుపెట్టుకోరు, అసలు ఈ బిట్టే ఎవరు గుర్తుపెట్టుకోరు, కాబట్టి ఈజీగా ఎలిమినేట్ అయిపోతుంది. సో అక్కడ మనకు వన్ బిట్ పోతుంది. సో ఇట్లనే నార్మల్గా ఎగ్జామినర్ కూడా అడిగేటప్పుడు కన్ఫ్యూజ్ అయ్యేటువంటి, ఇప్పుడు కొన్ని కొన్ని స్టేట్స్లలో ఏదన్నా స్కీమ్ కానీ ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఒక 5-6 స్టేట్స్ ఉన్నాయనుకోండి, అక్కడ కింద మనకు ఆప్షన్స్ ఇస్తాడు, అందులో లేనిది ఏది అని అంటాడు. సో ఇట్లాంటివి మనల్ని అడుగుతూ ఉంటాడు. ఆల్రెడీ మనం గ్రూప్ 1 ప్రిలిమ్స్లో ఇట్లాంటివి చాలా చూసాం క్వశ్చన్స్. సో అందుకని అట్లాంటివి కొంచెం ఫోకస్ చేస్తున్నాడు అనమాట, మనం కూడా వాటిని క్యాచ్ చేయాలి. Next India's first white tiger breeding centre ఎక్కడ?
ఇంకా ఇదేనండి లాస్ట్ క్వశ్చన్ ఈ రోజుకి. నేను అడిగిన ప్రతి క్వశ్చన్కి కొంచెం జాగ్రత్తగా మీరు ఒకలండి శేఖర్ బ్రదర్ మీరు కమెంట్ చేస్తున్నారు, కానీ మిమ్మల్ని పిన్ చేయాలని నేను అనుకుంటాను. కానీ మీరు ఏంటిదంటే ఒక్కొక్క క్వశ్చన్కి ఇప్పుడు ఒక్కొక్క క్వశ్చన్కి మీరు పెద్ద పెద్ద ఆన్సర్లు రాస్తున్నారు, కానీ నేను ఎక్కడ ఆన్సర్ రాయమంటానో అక్కడ ఆన్సర్ రాయండి, ఎక్కడ బిట్ అడుగుతానో అక్కడ మాత్రం బిట్ చెప్పండి అంతే. ఇప్పుడు నేను ఐబీసీఏ గురించి నేను కొన్ని పాయింట్స్ ఇచ్చి అవి రాయండి అని అన్నా, మీరు అక్కడ వరకు రాస్తే సరిపోతుంది. మీరు దానికి సంబంధించిన డేటాను అంతా గూగుల్లో సెర్చ్ చేసి మీరు ఇక్కడ కింద కాపీ పేస్ట్ చేస్తున్నారు. అది కాపీ పేస్ట్ చేసినా మీరు సొంతంగా టైప్ చేసినా నేను ఏమడుగుతున్నానంటే అన్నీ ఒక దగ్గర పెట్టండి. ఫస్ట్ థింగ్ ఒక్కొక్క కామెంట్ ఒక్కొక్క ఆన్సర్ ఒక్కొక్క కామెంట్ చేస్తే నేను ఏమడిగాను ఆ కామెంట్లో అన్ని ఆన్సర్స్ ఉండాలి. మీరు ఎడిట్ చేసినా పర్వాలేదు. ఇప్పుడు నేను ప్రతిరోజు పిన్ చేస్తూ ఉంటాను సిస్టర్స్ని బ్రదర్స్ని ఆన్సర్ వాళ్ళు చేసిన కమెంట్ని. ఒకసారి ఆ కమెంట్ చూడండి వాళ్ళు ఎట్లా రాస్తున్నారో, ఆ కమెంట్ కూడా వాళ్ళు ఎంత క్రియేటివ్గా రాస్తున్నారో చూడండి. సో ఇది మనకు కావాల్సింది. ఇక్కడ మనం అంటే ఇప్పుడు నేను డైరెక్ట్గా నేను మిమ్మల్ని ఆన్సర్స్ చూడలేను కదా, సో అట్లీస్ట్ మీ కామెంట్స్ ద్వారానైనా మీ రైటింగ్ స్కిల్ అంటే మీ రైటింగ్ యొక్క స్కిల్ కానీ మీ రైటింగ్ వే స్టైల్ అనేటువంటిది నేను అబ్జర్వ్ చేస్తున్నా. కొంతమంది ఆన్సర్స్ రాస్తున్నారు, నేను నిన్న మీకు చూపించాను కూడా. బడ్జెట్ గురించి అడిగినప్పుడు ఒక సిస్టర్ ఎంత నీట్గా రాశారు అని. సో ఇద్దరు సిస్టర్స్ రాశారు అట్లా. సో మిగతా బ్రదర్స్ ఒక్క బ్రదరే ఎప్పుడు యాక్టివ్గా ఉంటారు, ఎప్పుడు యాక్టివ్గా ఆన్సర్స్ చేస్తారు, ఇక్కడ కమెంట్ చేస్తారు, నెక్స్ట్ నాకు మెయిల్ కూడా చేస్తారు. సో మీరు చదివితే చదవండి, ఇంకా కొంతమందికి మాత్రం పాయింట్ అవుట్ చేసి మరీ చెప్తున్నాను. నా ఛానల్లో చాలామంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్ చాలా సిన్సియర్గా చదువుతారు. సో మీరు చదవకపోయినా పర్లేదు, చదివే వాళ్ళని మాత్రం మీరు అస్సలు డిస్టర్బ్ చేయొద్దు. మీరు అసలు ఎందుకు చూస్తున్నారు, ఎందుకు కామెంట్ చేస్తున్నారు? ఇంతకుముందు ఇగో ఇట్లాంటివి జరగద్దని చెప్పేసి నేను కమెంట్స్ ఆఫ్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు నా సిస్టర్స్ నా బ్రదర్స్ వీళ్ళకి కొంచెం వాళ్ళలో వాళ్ళకి ఎంతమంది అసలు నేను చెప్పే ఈ అంటే ఇది ఇనిషియేషన్ చిన్నదే కావచ్చు మీకు, కానీ చాలామందికి గైడెన్స్ అవుతుంది. ప్రతిరోజు ఇట్లా ఒకళ్ళు వచ్చి మనల్ని క్వశ్చన్స్ అడిగి మనతో ఇట్లా కమ్యూనికేట్ అయితే వాళ్ళకు ఒక రకమైన కాన్ఫిడెన్స్ అనేటువంటిది బిల్డప్ అవుతుంది అనమాట. మనమేమి వితౌట్ మెంటర్షిప్ వితౌట్ గైడెన్స్తో మనమేం రాంగ్ వేలో పోతలేము, మనం కూడా కరెక్ట్ వేలో పోతున్నాము అని చెప్పేసి చాలామంది ఫీల్ అవుతారనమాట. సో మన ఛానల్లో మనం ఏంటంటే అంటే ఒకటి చెప్తున్నానండి, నేనేమి ర్యాంకర్ అవుతాను అని చెప్పేసి కూడా నేను ఎక్కడ ఏం చెప్పలేదు. సో చాలామంది అనుకోవచ్చు ఇంత డేర్గా మీరు ఇన్ని చెప్తున్నారు, నేను గ్రూప్ 1 అట్లా రాసినా ఇట్లా రాసినా అని చెప్తున్నారు, నిజంగా మీకు రాకపోతే ఏంటి అని చెప్పేసి అంటారు. రాకపోతే ఏంటి అనేటువంటిది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. కాకపోతే ఏంటిదంటే నేను ఒకటే చెప్పాను, నాతో పాటు రాసిన ఐదారుగురు ఉన్నారు నా ఫ్రెండ్స్ సర్కిల్లో, నా సర్కిల్లో మెయిన్స్ రాసిన వాళ్ళు. సో నాకంటే వాళ్ళకే ఎక్కువ వస్తుందని చెప్పేసి నాకు బాగా నమ్మకము. అంటే నాకు ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి నేను ఎప్పుడు చెప్పలేదండి. నేను నాకు తోచిన దాంట్లో నేను ఇచ్చాను అంతే, 100% ఇచ్చాను నాకున్న సర్కమ్స్టాన్సెస్లో. అది మేబీ ఎగ్జామినర్కి అంటే పేపర్ ఎవాల్యుయేట్ చేసే వాళ్ళకి నచ్చచ్చు నచ్చకపోవచ్చు, వాళ్ళు ఎట్లా రాస్తారు ఎట్లా ఇస్తారు అనేటువంటిది ఎవరికి తెలియదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ మార్క్స్లో కూడా పర్సంటేజ్ ఉంటుందండి కేటగిరీ వైజ్గా, అది నాకు కూడా తెలుసు, నేను ఒకళ్ళు కమెంట్ చేశారు. సో చూడాలి అసలు అంత అంటే ఓసీ వాళ్ళకి జనరల్ కేటగిరీ వాళ్ళకి 40% అయితే రావాలి. సో చూద్దాం ఏం జరిగినా కూడా దేవుడు ఏం చేసినా మన మంచికే. సో ఓకేనా, thank you so much for watching this video. Comment చేయండి ఆన్సర్స్.